అందరూ దయచేసి అలాగే పట్టుకుంటే ఇచ్చిన వాళ్ళందరూ ఒకసారి అందరికి కాయిన్స్ కలిపి ఒకసారి ఫోటో.
ముత్యాల విజయ్ చంద్ర, జిల్లా పార్టీ అధ్యక్షులు బీదరా ఇవ్వాల్సిందిగా వినవలసిందిగా కోరుచు. ఉన్న వ్యక్తి, మంచి ఓపికన్న మనిషి. అతనికి ఈరోజు చంద్రబాబు నాయుడు జిల్లా పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారిని మంత్రి గారి చేతుల మీదుగా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
కీర్తిశేషులు, జాతీయ తెలుగుదేశం పార్టీ నాయకులు, జాతీయ రాజకీయ పార్టీలకు అధినేతగా పనిచేసినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది రిజర్వ్ బ్యాంక్ నుంచి ఒక నాణ్యం విడుదల చేయడం జరిగింది. ఈ నాణ్యంని నేను రిజర్వ్ బ్యాంక్ అధికారులతో మాట్లాడి కొన్ని తెప్పించుకోవడం జరిగింది. ఏ సందర్భంలో ఇవి ఇవ్వాలా అని చెప్పి అట్టి పెట్టుకున్నాను. అలాగే నా దగ్గరే ఉండిపోయాయి. కానీ ఈ సందర్భంలో ఇది ఈ జిల్లా పార్లమెంటు జరిగినటువంటి కార్యక్రమంలో ఎంపిక జరిగిన పార్టీ నాయకులకి ఎన్టీ రామారావు గారి యొక్క నాణ్యాన్ని బహూకరిస్తే బాగుంటుంది అని చెప్పి ఈరోజు ఆలోచన చేసి వారికి నాణ్యాలు బహూకరిస్తున్నాను. ఎన్టీఆర్ స్ఫూర్తి, ఎన్టీఆర్ ఆలోచన విధానం, ఎన్టీఆర్ పరిపాలన దక్షత అన్నీ కలిగలిపి ఈ నాయకత్వం ఈరోజు nellore జిల్లాలో nellore పార్లమెంటుకి నాయకత్వం వహించి ముందుకు నడిపించాలి. మా అందరికీ అగ్రగాములుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించాలని చెప్పి జిల్లా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, వారితోటి ఉన్నటువంటి గౌరవ సభ్యులకు అందరికి కూడా ఈ నాణ్యాన్ని ఇవాళ బహుకరించడం జరుగుతుంది.
పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారి శత జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి కాయిన్ని మా అందరికీ బహుకరించడం ఇది ఒక పెద్ద గిఫ్ట్ మా అందరికని కూడా దానికి ప్రత్యేకంగా పెద్దలు రామనారాయణ రెడ్డి గారికి మా అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వెంకటేశ్వర రెడ్డి తెలుగు విద్యార్థి కమిటీలోకి వెళ్ళాడు, నేను యువత కమిటీలోకి వచ్చాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ముప్పై ఐదు సంవత్సరాలు మిత్రులిద్దరూ, నేను రాష్ట్రంలో ఉంటే వెంకటేశ్వర రెడ్డి గారే నా కార్యక్రమాలన్నీ కూడా చక్కబెట్టి పెడతాడు. హైదరాబాద్లో తెలుగు యువత నేను అధ్యక్షుడిగా, వెంకటేశ్వర రెడ్డి గారు ప్రధాన కార్యదర్శిగా, మళ్ళీ జిల్లాకు వచ్చిన నేను అధ్యక్షుడిగా, ఆయన ప్రధాన కార్యదర్శిగా, మళ్ళీ మేయర్ అజీజ్ గారితో ఆయన అధ్యక్షుడిగా, వెంకటేశ్వర రెడ్డి గారు ప్రధాన కార్యదర్శిగా. ఎందుకంటే వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరితో ఎవరితోనైనా, రామనారాయణ రెడ్డి గారైనా, నారాయణ గారైనా, సోమిరెడ్డి గారైనా, లేక ఇతర ఎవరు విజయరామన్ అయినా, లేక ఎవరు ఎమ్మెల్యేలుగున్నా, ఎవరు ఇన్ఛార్జిగున్నా అందరి దగ్గరికి వెళ్ళి పార్టీ కార్యక్రమాలు వివరించి ఆ నియోజకవర్గాల్లో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు ఎన్నికలకు ముందు కూడా రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడి వెంకటేశ్వర రెడ్డి గారిని ఇక్కడ కోఆర్డినేషన్ కి పెట్టుకున్నాం. ఎందుకంటే రామనారాయణ రెడ్డి గారితో కలిసి పనిచేయడం ఆయన కొత్త కాదు, పెద్దలతో వారికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ సంపూర్ణ అవగాహన ఉంది కాబట్టి.
సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసే అవకాశం నాకు లభించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే బీద రవిచంద్ర గారు పన్నెండు సంవత్సరాలు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. నేను పదమూడు సంవత్సరాలు పూర్తి మళ్ళా ఇంకొక టర్మ్ కూడా ఇప్పుడు నియమింపబడ్డాను. బహుశా రాష్ట్రంలో కూడా ఈ అరుదైన ఘనత ఎవరు కూడా ఉండి ఉండకపోవచ్చు. అందుకోసం ప్రత్యేకంగా రాష్ట్ర పార్టీకి కానీ జిల్లా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి పిలిచి మా అందరికి కూడా సన్మానం చేసి వారి అమూల్యమైనటువంటి సూచనలు సలహాలు ఇచ్చి జిల్లాలో పార్టీ పటిష్టతకు ఏ విధంగా పనిచేయాలో సూచనలు సలహాలు ఇచ్చిన పెద్దలు ఆనం రామనాయుడు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి సహకారంతో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడానికి, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులు ఘన విజయం సాధించడానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి.